రావిపాడు గ్రామం కన్నతల్లి లాంటిది అని ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. పెంటపాడు మండలం రావిపాడు గ్రామంలో సర్పంచ్ పెన్నాడ సూరిబాబుతో పాటు పలువురు ఎమ్మెల్యే శ్రీనివాస్ సమక్షంలో జనసేన పార్టీలో చేరారు. అంతేకాకుండా రావిపాడు సొసైటీ త్రిసభ్య కమిటీ ప్రమాణ స్వీకారంతో కార్యక్రమం కూడా జరిగింది. ఈ సందర్భంగా జరిగిన సభలో పుల్లా బాబీ స్వాగత ఉపన్యాసం చేశారు. ఎమ్మెల్యే శ్రీనివాస్ మాట్లాడుతూ ఎమ్మెల్యేగా తనను గెలిపించిన ప్రతి ఒక్కరిపై ఒక్కరికి నాపై అధికారం ఉంటుంది అని, గ్రామాల్లో పట్టింపులు పంతాలు ఉంటాయని, కొన్ని సందర్భాల్లో కలవడం కష్టంగా ఉంటుందన్నారు. వైసీపీ నాయకులను తాను ఎవరిని ఇబ్బందులు పెట్టలేదన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామాల్లో రోడ్లు నిర్మిస్తున్నామని చెబుతూ గత పాలకుల అవినీతి వల్ల ఖజానాలో నిధులు లేవని స్పష్టం చేశారు.
బత్తంపల్లి కాశీ గారిని వేదిక అలంకరించాలని కోరుతున్నాం.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరి మీద ఎలాంటి కేసులు పెట్టలేదని స్పష్టం చేశారు.
అలాగే ములగాల శివ గారిని రాయపాడు సొసైటీ అధ్యక్షులు ములగ.
నాయకులు తిడితే ఓట్లు పడవని, తప్పును ఒప్పుకుని ప్రజలను ఓట్లు అడిగితే వేస్తారని అన్నారు. ఏఎంసీ డైరెక్టర్ కాజులూరి దుర్గా మల్లేశ్వరరావు మాట్లాడుతూ రావిపాడు సర్పంచ్ సూరిబాబు జనసేన పార్టీలోకి రావడం గ్రామ అభివృద్ధికి శుభ సూచకమని అన్నారు. ఈ కార్యక్రమంలో కసిరెడ్డి మధులత, తాడేపల్లిగూడెం జడ్పీటీసీ ముత్యాల ఆంజనేయులు మాట్లాడుతూ ఎమ్మెల్యే శ్రీనివాస్ వద్ద గౌరవ మర్యాదలు లేవని, తను వైసీపీ నుండి వచ్చినా ఎంతో ఆప్యాయంగా మాట్లాడుతూ అన్ని సముచిత స్థానాల్లో విషయాల్లో సముచిత స్థానం కల్పిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో వర్ధనపల్లి కాశీ, పాలూరి వెంకటేశ్వరరావు, కూటమి నాయకులు పాల్గొన్నారు. రావిపాడు గ్రామానికి వచ్చి సొసైటీ త్రిసభ్య కమిటీ చైర్మన్ ములగాల శివ, కేశవ్, ఐటం శ్రీనివాస్, మట్ట నాగేశ్వరరావును సన్మానించారు.
వీరభద్రరావు గారు, ఆంజనేయులు గారు, మంగళ సుబ్రహ్మణ్యం గారు, సురేష్ గారు, దేవా జ జగపతి గారు, తోము రామకిషోర్ గారు, మాం సాయి గారు, అల్లు రాజు గారు, అల్లు సురేష్ గారు, జీకే భవన్ భువన్ గారు, తోట బోసు గారు, సుబ్రహ్మణ్యం గారు, అదే పెన్నాడ పవన్ గారు, పెన్నాడ శివ గారు, పెన్నాడ వాసు గారు, అలాగే పెన్నాడ వెంకటేష్ గారు, దేవా మధు గారు, పెన్నాడ అనిల్ గారు, దేవాల సత్యబాబు గారు, నల్లం సాయి గారు, కవితం గారు, దేవ సాయి గారు, దేవా సుద్ది గారు, పెన్నాడ బాబు గారు, పట్టం బాలు గారు, కొట్ల స్వామి గారు, సురేష్ గారు, పెన్నాడ సునీల్ గారు, అల్లి సత్తుకండ గారు, పెన్నాడ రాము గారు, తోట దుర్గారావు గారు, తోట నాన్నయ్య గారు, అలాగే మంగా దుర్గారావు గారు, చెక్కల దుర్గారావు గారు, పెన్నాడ అబ్బులు గారు, దేవ శివబాబు గారు, తోట బాబు గారు, పెన్నాడ ప్రభుతేజ గారు, పెన్నాడ రాము గారు, నేవం శివకృష్ణ గారు, అల్లు భీమన్ గారు, తోట బోసు బోసు గారు, మల్లపరెడ్డి శివ గారు.
కొనకళ్ళ హరినాథ్ గారిని కూడా వేదికను అలంకరించాలని కోరుతున్నామండి.
గూడెం పట్టణం నుంచి ఇచ్చేసినటువంటి తాడేపల్లి నియోజకవర్గం నుంచి చేసినటువంటి కూటమి నాయకులు తెలుగుదేశం పార్టీ, జనసేన.
అందరూ కూడా నిజాయితీగా వ్యవహరించి రైతులకు డివిడెంట్లు ఇచ్చే విధంగా, రైతు ఎక్కడా కూడా ఎరువుకి ఇబ్బంది పడకూడదు. ధాన్యం మనం కోతలైన వెంటనే ఆ ధాన్యం గవర్నమెంట్ ఎత్తుకెళ్ళేంత వరకు మన బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజలకి ప్రజల నుంచి వచ్చే నాయకులు మనం ఖచ్చితంగా ప్రజల కోసం పనిచేయాలి. గత ప్రభుత్వంలో చూశారు మీరు, ఆనాళ్ళు పండించిన రైతు ధాన్యం ఎక్కడ తోలాలో తెలీదు, ఆ తోలితే డబ్బులు వస్తాయో లేదో తెలీదు, మిల్లుకి వెళ్తే దింపుకుంటారో లేదో తెలీదు. మరి ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు ఏ మిల్లుకు తోలుకోవాలంటే ఆ మిల్లుకు తీసుకెళ్ళిన ఘనత మన ప్రభుత్వానికి దక్కుద్ది. రైతు అకౌంట్లోకి నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు వేసిన ఘనత మన ప్రభుత్వానికి దక్కుద్ది. అంతేకాకుండా సంచులు కావాలంటే సంచులు, లారీలు కావాలంటే లారీలు, ఎరువులు కావాలంటే ఎరువులు ఇచ్చే పరిస్థితిలో మనం ఉన్నాం. ఇవాళ చాలా చోట్ల రాష్ట్రంలో ఎరువులు కొలతని ఫేక్ ప్రసారం చేసిన వైసీపీ నాయకులు మనం చూసాం. ఇక్కడ కూడా మాజీ ఎమ్మెల్యే తిరిగే రోడ్డు విషయం మీ అందరికీ తెలియదు. ఎందుకంటే ఇవాళ అభ్యర్థిగా మనం తాతారావు గారు నిలబెట్టాం. నిలబెట్టిన తర్వాత ఆయన వైసీపీ నాయకులు భయపెడితే మీ బిల్లులు ఆపేస్తాం, మీ సంగతి చూస్తూ ఉంటే భయపడి బాబు నాకు వద్దు, మీరు వేరే క్యాండిడేట్ నిలబెట్టి నెగ్గించుకోమని ఆయన తప్పుకున్నాడు. ఇంటింటికి వెళ్ళి ప్రసారం చేశారు, నన్ను గెలిపించొద్దు బాబు, నా డబ్బు పోద్దని. అయినప్పుడు కూడా రాయపాడు ప్రజలు జనసేన పార్టీ గాజు గాజు గుర్తు గెలిపించింది. కాబట్టి ఖచ్చితంగా ఈ జనసేన పార్టీ రాయపాడుని ఎప్పుడూ మర్చిపోదు. ఈ గ్రామాన్ని ఉన్న గ్రామాల్లో ముందు వరుస నిలబెట్టి బాధ్యతని తీసుకుంటాను కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇవాళ మీరు ఆత్మధైర్యాన్ని ఆ రోజు మీరు ఇచ్చారు నాకు. అన్ని చోట్ల ఓడిపోతే క్యాండిడేట్ నిలబడి పరిస్థితి లేకపోతే ఇక్కడ మనిషి లేకుండా గెలిపించిన ఘనత మీది. మిమ్మల్ని చూసి నేను ధైర్యంగా ఉన్నా, మమ్మల్ని చూసి పవన్ కళ్యాణ్ గారు ధైర్యంగా ఉన్నారు. ఆ స్ఫూర్తి మీరు ఇచ్చారు కాబట్టి మీకు ఎప్పటికీ రుణపడి ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఇంకా చాలా అభివృద్ధి చేయవలసిన అవసరం ఉంది. ఇవాళ గడిచిన పద్నాలుగు నెలల కాలంలో మెయిన్ రోడ్ల వరకు మనం కాన్సన్ట్రేషన్ చేసాం. కొన్ని కొన్ని లోన రోడ్లు కూడా వేసుకుంటూ వచ్చాం. కానీ ఈరోజు ఆర్థికంగా దోపిడీకి గురైన రాష్ట్రంలో మన పరిపాలన జరుగుతోంది. అన్ని డబ్బులు